ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలండి. పరమగీతము మొదటి అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. పరమగీతము గ్రంథము మొదటి అధ్యాయం పన్నెండవ వచనాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. పన్నెండవ వచనం, రాజు విందుకు కూర్చుండి ఉండగా నా పరిమళ తైలపు సువాసన వ్యాపించెను. రాజు మన ప్రభు అయిన యేసుక్రీస్తు సర్వాధికారి అయిన దేవుడు అనేటువంటి విషయాన్ని గత దినం మనం ధ్యానం చేసుకున్నాం. అలాగే విందును గూర్చి కూడా పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన విందులను గూర్చి కూడా మనం ధ్యానం చేసుకున్నాం. ఈ పన్నెండవ వచనంలో నా పరిమళ తైలపు సువాసన వ్యాపించెను అని చదువుతున్నాం. రాజు విందునకు కూర్చున్నాడు. ఈ రాజు సొలొమోను. సొలొమోను తన గురించి ఇశ్రాయేలీల ప్రజలు అతని పాలనలో ఎంత వైభవాన్ని అనుభవించారో తెలియజేస్తున్నాడు. దేవుని ప్రజలు ఫరో బానిసత్వం నుంచి విడిపించబడ్డారు. నలభై ఏండ్లు అరణ్యంలో జీవించారు. ఈ పన్నెండవ వచనం ప్రకారం వారు సొలొమోను కాలంలో పాలు తేనెలు ప్రవహించే దేశంలో కనిపిస్తున్నారు. కాబట్టి వాళ్ళు ప్రభువు కోరినట్లుగా దేవునికి సువాసనకరమైన జీవితం ప్రజలు గడుపుతూ ఉన్నారు. అందువలన షూలమ్మితి నా పరిమళ తైల సువాసన వ్యాపించినది అని చెబుతా ఉంది. నా పరిమళ తైల సువాసన వ్యాపించింది. ప్రభువు సంఘమునకు అలంకారములు, పరిమళ తైలములు, వస్త్రములు అనుగ్రహించారు. ఇక్కడ షూలమ్మితి తన్ను గూర్చి తానే నా పరిమళ తైలపు సువాసన వ్యాపించెను అని పలుకుతుంది.
ఓ ప్రభువా, నేను శుద్ధీకరించబడి ఉన్నాను, నాలో ఏ పాపము లేదు, నేను నీతి వస్త్రాలు ధరించుకుంటున్నాను, నేను నీ నివాస గృహాల్లో గృహంలో ఉన్నాను, నీ సన్నిధిలో ఉన్నాను గనుక నా పరిమళ తైలపు సువాసన చూడుము అన్నట్లుగా ఈ వచన భావం మనకు కనిపిస్తూ ఉంది. అయితే మనలో పరిశుద్ధత ఉంటే తప్ప ఈ మాట మనం పలకడానికి అర్హులం కాదు. పరిమళ తైల వాసన వ్యాపించింది అనే మాట ఎవరు చెప్పగలరంటే పరిశుద్ధంగా జీవించేవారు మాత్రమే చెప్పగలరు, పరిశుద్ధంగా ఉన్నవారు. పరిమళ తైలములు వేటికి సాదృశ్యంగా ఉన్నాయో కొన్ని విషయాలు మనం ధ్యానం చేద్దాం. లూకా సువార్త ఏడవ అధ్యాయం. లూకా సువార్త ఏడవ అధ్యాయం. ఈ ఏడవ అధ్యాయంలో పరిసయ్యుల్లో ఒకడు తనతో కూడా భోజనం చేయాలని ప్రభువుని అడిగాడు. ఆయన ఆ పరిసయ్యుని ఇంటికి వెళ్ళాడు. భోజన పంక్తికి కూర్చున్నాడు. ఆ ఊరిలో ఉన్న పాపాత్మురాలైన ఒక స్త్రీ యేసుక్రీస్తు ప్రభువారు పరిసయ్యుని వెంట భోజనమునకు కూర్చున్నాడని తెలుసుకొని ఒక బుడ్డిలో అత్తరు తీసుకుని వచ్చి వెనక తట్టు ఆయన పాదాల యొద్ద నిలబడి ఏడుస్తూ కన్నీళ్లతో ఆయన పాదాలు తడిపింది. తన తల వెంట్రుకలతో తుడిచింది. ఆయన పాదములను ముద్దు పెట్టుకుని ఆ అత్తరు ఆయన పాదాలకు పూసింది. ఆమె పాపాత్మురాలనే సంగతి అక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు. పరిసయ్యుడు కూడా, తనను భోజనానికి పిలిచిన పరిసయ్యుడు, ఈయన ప్రవక్త కదా, మరి ప్రవక్త అయితే తన్ను ముట్టుకుంటున్నటువంటి ఈ స్త్రీ ఎవరో ఎరిగి ఉండాలి కదా, ఇదేంటి ఈ పాపాత్మురాలు వచ్చి ఆయన ముట్టుకుంటా ఉంటే ఎందుకు అలా ఊరుకున్నాడు? పాపాత్ములు దూరంగా పెట్టాలి కదా అని చెప్పి తనలో తను అనుకుంటున్నాడు.
ఆ సందర్భంగా ప్రభు మాట్లాడుతూ, సీమోను, అప్పు తీర్చడానికి అప్పు ఇచ్చేవాడికి ఒక ఇద్దరు రుణస్థులు ఉన్నారు. వారిలో ఒకడు ఐదు వందల దేనారాలు, మరి ఒకడు యాభై దేనారాలు అచ్చి ఉన్నాడు. అంటే ఒకడు రెండు వందల యాభై రూపాయలు, ఒకడు ఇరవై ఐదు రూపాయలు అచ్చి ఉన్నాడు. మరి అప్పు తీర్చడానికి వారి వద్ద ఏమీ లేదు కాబట్టి వాళ్ళిద్దరినీ అతడు క్షమించాడు. వీరిలో ఎవడు అతన్ని ఎక్కువగా ప్రేమిస్తాడో చెప్పు అన్నాడు. అప్పుడు సీమోన్ అంటాడు, అతడు ఎవడికి ఎక్కువ క్షమించాడో వాడే అని నాకు తోస్తుందని చెప్పాడు. నువ్వు సరిగానే చెప్పావు అని చెప్పి ఆ స్త్రీని చూచి, ఈమె విస్తారంగా నన్ను ప్రేమించింది కనుక ఆమె యొక్క విస్తార పాపములు క్షమించబడ్డాయి అన్నాడు. అక్కడ ఆమె ప్రభువునకు పూసిన అత్తరు వాసన ఆ ప్రదేశం అంతా వ్యాపించింది. పాప పరిహారమునందిన స్త్రీ ప్రభువును ప్రేమించిన ప్రేమ యొక్క సువాసన ప్రభువుకి ఇష్టమైందన్నమాట. కాబట్టి ప్రేమ అనేది ఒక సువాసన. మన పరిమళ తైల సువాసనలో ఒకటి ప్రేమ. మనం దేవుణ్ణి ఎంతో ఎక్కువగా ప్రేమించాలి. అన్నిటికంటే అందరికంటే ఎక్కువగా ఆయన ప్రేమించాలి. ప్రభువుని ప్రేమించకపోతే శాపగ్రస్తులం అయిపోతాం. కాబట్టి మనం ప్రభువుని ప్రేమించాలి, అమితంగా ప్రేమించాలి, అందరికంటే అన్నిటికంటే ఎక్కువగా మనం ప్రభువుని ప్రేమించాలి. ఎందుకంటే ఆయన మనల్ని ప్రేమించాడు, మన జీవితాన్ని మార్చాడు. మునుపు దూరస్తులైన మనల్ని ఆయన సమీపంగా చేసుకున్నాడు, మన పాపాలను క్షమించాడు, మనల్ని పరిశుద్ధపరిచాడు. కాబట్టి మనలో ఉన్న ప్రేమ అనేటువంటి పరిమళ తైలం ప్రభువు వరకు వ్యాపించాలి, అందరికీ, లోకమంతటికి తెలియాలి మనం ప్రభువుని ప్రేమిస్తున్నామనే సంగతి పరిమళ వాసనగా అందరికీ తెలియాలి. రెండవది కృతజ్ఞత. రెండవది కృతజ్ఞత. జలప్రళయం తర్వాత ఓడ అరారతు కొండ మీద నిలిచింది.
ఓడలో ఉండి నోవహు వెలుపలికి వచ్చాడు. ఓడలో నుండి నోవహు వెలుపలికి వచ్చాడు. అతడు వచ్చిన తర్వాత చేసిన మొట్టమొదటి పని ఏంటంటే, ఆదికాండం ఎనిమిదో అధ్యాయం ఇరవై వచనం. అప్పుడు నోవహు యెహోవాకు బలిపీఠము కట్టి పవిత్ర పశువులన్నిటిలోను పవిత్ర పక్షులన్నిటిలోనూ కొన్ని తీసుకొని ఆ పీఠం మీద దహన బలి అర్పించెను. అప్పుడు యెహోవా ఇంపైన సువాసన ఆఘ్రాణించెను. జలప్రళయం నుండి తప్పించినటువంటి దేవునికి నోవహు కనుపరిచిన కృతజ్ఞత దేవుని సువాసనగా దాన్ని ఆఘ్రాణించాడు. కాబట్టి కృతజ్ఞత అనే పరిమళ తైలం, మొదటిదేమో ప్రేమ అనే పరిమళ తైలం ప్రభు వరకు వ్యాపించాలి. రెండవది కృతజ్ఞత అనేటువంటి పరిమళ తైలం, కృతజ్ఞత అనేటువంటి పరిమళ తైలం. ఇంకా మూడవది కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగవ వచనం నుంచి, మా ద్వారా ప్రతి స్థలమందును క్రీస్తును గూర్చిన జ్ఞానము యొక్క సువాసనను కనుపరచుచు ఆయన యందు మమ్మను ఎల్లప్పుడూ విజయోత్సవముతో ఊరేగించుచున్న దేవునికి స్తోత్రం. మా ద్వారా ప్రతి స్థలమందును క్రీస్తును గూర్చిన జ్ఞానము యొక్క సువాసన అంటున్నాడు. ఇది సువార్త, ఇది సువార్త. సువార్తను ప్రకటించు అపోస్తలులు దేవునికి క్రీస్తు సువాసన అయి ఉన్నాడు. దేవునికి క్రీస్తు సువాసన అయి ఉన్నారు. కాబట్టి సువార్త ప్రకటన అనే పరిమళ తైలాన్ని మనం వ్యాపింపచేయాలి. రోమాపత్రిక పన్నెండవ అధ్యాయం మొదటి వచనం, కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బతిమాలు కొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. ఇక్కడ సజీవ యాగము అనే పరిమళ తైలం, సజీవ యాగం అనేటువంటి పరిమళ తైలం అంటే మనం బ్రతికి ఉండి క్రీస్తు ప్రభువునకు బలిగా మారుట. అంటే దీని అర్థం ఏంటంటే మన ఇష్టాన్ని మనం చంపుకొని మన ప్రభు యొక్క ఇష్ట ప్రకారముగా జీవించుట.
మన ఇష్టాన్ని మనం చంపుకుని ప్రభు యొక్క ఇష్టాన్ని నెరవేర్చడం అనేది ఇది కూడా ఒక పరిమళ సువాసన. ఇది కూడా పరిమళ సువాసన, సజీవ యాగం అన్నమాట. ఇంకా తర్వాత మనం చూస్తే ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయం పదిహేడవ వచనం. ఫిలిప్పీ పత్రిక రెండు పదిహేడు, మరియు మీ విశ్వాస యాగములోను దాని సంబంధమైన సేవలోను నేను పానార్పణముగా పోయబడినను నేను ఆనందించి మీ అందరితో కూడా సంతోషింతును. ఇక్కడ విశ్వాస యాగము అంటున్నాడు. నేను పానార్పణంగా పోయబడినా సరే నేను ఆనందిస్తున్నాను, మీ అందరితో కూడా సంతోషిస్తాను అంటాడు. విశ్వాస యాగం. షడ్రకు మేషాకు అబేద్నెగోలు అగ్నిగుండానికి భయపడలేదు, దేవుని అందే విశ్వాసం ఉంచారు. వాళ్ళు మాట్లాడుతూ అంటారు, దానియేలు గ్రంథం మూడో అధ్యాయంలో పద్దెనిమిది వచనంలో అంటారు, పదిహేడు పద్దెనిమిది వచనాలు, మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండములో నుండి మమ్మను తప్పించి రక్షించుటకు సమర్థుడు, మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్మను రక్షించును. ఒకవేళ ఆయన రక్షింపకపోయినను రాజా, నీ దేవతలను మేము పూజించమని నీవు నిలువబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరింపమనియు తెలుసుకొనుము. దేవుడు మమ్మను తప్పించి రక్షించుటకు సమర్థుడు అనేది వీరి యొక్క విశ్వాసం. ఒకవేళ ఆయన రక్షింపకపోయినా మేము మాత్రం నీవు నిలబెట్టిన ప్రతిమకు నమస్కరించము అని ఇది తెలుసుకో రాజా. ఇది వాళ్ళ విశ్వాసం. వీరు శ్రమలో చూపినటువంటి విశ్వాసం కనబడని దేవుణ్ణి వారు చూచుట మాత్రమే కాక చూడలేని ఇతరులకు కూడా చూపించారు. ఈ విశ్వాస యాగమే దేవునికి ఇష్టమైన, ఈ విశ్వాసమే దేవునికి సువాసనకరమైనది. ఇంకా మనం చూస్తే హెబ్రీ పత్రిక పదమూడో అధ్యాయం పదిహేను వచనం, కాబట్టి ఆయన ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగము చేయుదుము, అనగా ఆయన నామమును ఒప్పుకొనుచు జిహ్వ ఫలము అర్పించుదుము.
ఇక్కడ వీళ్ళందరూ స్తుతినే బలిగా అర్పించారు. ఈ స్తుతి బలి నుండి బయలువెడలిన స్తోత్ర పరిమళ సువాసన దేవుని వద్దకు చేరింది. చూడండి, తన బిడ్డలందరూ ఒక్కసారి చనిపోయారు. ఆ వార్త విన్న యోబు నేల మీద సాష్టాంగపడి నమస్కారం చేసి, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక అన్నాడు యోబు గారు. మొదటి అధ్యాయం, యోబు గ్రంథం మొదటి అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనాల్లో యోబు చేసినటువంటి ఈ స్తుతి ఆనంద పరిమళముగా పరమునకు వ్యాపించింది. అందువల్ల అపవాదికి అక్కడ అవమానం కలిగింది, దేవునికి మహిమ కలిగింది. యోబు యొక్క ఉన్నత స్థితి బయలుపడింది. యోబు యొక్క ఉన్నత స్థితి బయలుపడింది. ఇంకా మనం చూస్తే పేతురు మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఐదవ వచనం, యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలములగు ఆత్మ సంబంధమైన బలులు అర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు మీరును సజీవమైన రాళ్ల వలె ఉండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు. పరిశుద్ధ యాజకులు, ఇక్కడ పరిశుద్ధత మనం చూస్తున్నాం. పరిశుద్ధతను మనం చూస్తా ఉన్నాం. పరిశుద్ధత యేసుక్రీస్తు ప్రభు విశ్వాసికి అనుగ్రహించినటువంటి ఈ పరిశుద్ధత ఉన్నతమైనది. ఒక విశ్వాసి యొక్క పరిశుద్ధతయే ప్రభువును ఆకర్షిస్తుంది. కాబట్టి ఈ పరిశుద్ధతయే గొప్ప పరిమళం, పరిమళ వాసన అన్నమాట. కాబట్టి ఆ రీతిగా మనం పరిశుద్ధులుగా జీవించాలి. ఇంకా మనం చూస్తే ఫిలిప్పీ పత్రిక నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనం, నాకు సమస్తమును సమృద్ధిగా కలిగి ఉన్నది, మీరు పంపిన వస్తువులు ఎపఫ్రొదితు వలన పుచ్చుకొని ఏమీ తక్కువ లేక ఉన్నాను. అవి మనోహరమైన సువాసనయు దేవునికి ప్రీతికరమును ఇష్టమునైన యాగమునై ఉన్నవి. ఇక్కడ కానుక గురించి చెప్తున్నాడు.
భక్తుడు చెరసాలలో ఉన్నప్పుడు భక్తునికి కావలసినటువంటి సామగ్రిని సంఘం ఒక సేవకుడి చేత, దైవజనుడి చేత అపొస్తలుడి దగ్గరికి పంపించారు, పౌలు దగ్గరికి పంపించారు. అది ఆయన తీసుకుని ఆయన అంటాడు, నాకు సమస్తం సమృద్ధిగానే ఉంది, ఏ లోటు లేదు. అయినా మీరు పంపించినటువంటి వస్తువులు నేను ఎపఫ్రొదితు వల్ల పుచ్చుకున్నాను, ఏమీ తక్కువ లేకుండా ఉన్నాను. ఇది మనోహరము, మనోహరమైన సువాసన, దేవునికి ప్రీతికరము, ఇష్టకరము యాగమునై ఉన్నది అంటున్నాడు. మనకు కలిగినవన్నీ కూడా దేవుడే మనకు ఇస్తున్నాడు. మనకిచ్చిన దానిలో నుండి దేవునికి కానుకగా ఇచ్చుట అది మనోహరమైన సువాసన అయి ఉన్నది అంటున్నాడు పౌలు గారు. కాబట్టి పైన చెప్పబడినటువంటి, మనం ధ్యానించుకున్నటువంటి పరిమళములన్నీ కూడా ఈ షూలమితి కలిగి ఉంది. అందుకే నా పరిమళ తైలపు సువాసన వ్యాపించుచున్నది అని చెప్తా ఉంది. కాబట్టి అలాంటి పరిమళ తైల సువాసన అంటే మొదటిది ప్రేమ, రెండవది కృతజ్ఞత, మూడవది సువార్త, నాలుగవది మన ఇష్టాన్ని చంపుకొని దేవుని యొక్క ఇష్ట ప్రకారం జీవించుట, ఐదవది విశ్వాస యాగం, ఆరవది స్తుతి యాగం, ఏడవది పరిశుద్ధత, ఎనిమిదవది కానుక. ఇటువంటి పరిమళ తైలపు సువాసన మనలో కూడా కలిగి ఉండి అది వ్యాపించి ప్రభువును సంతోషపరిచేదిగా ఉండాలి అని మనం నేర్చుకుంటున్నాం. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడు ఈ వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.